సుమారు మూడు వందల మంది పోలీసులు వచ్చి అక్కడ మా కార్యకర్తలను అరెస్ట్ చేసి ఉంటే బాగుండేదేమో కొంతవరకు. ఒకవేళ చూసుకుంటే ఎవరో సందర్శకులు వస్తే సందర్శకులను కూడా అరెస్ట్ చేసి వాళ్ళని లేనిపోని ఇబ్బంది పెట్టి, అంటే ఎంత పైశాచికంగా ఉన్నారు, ఎంత దారుణంగా ఉన్నారు, ఎంత దారుణంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారో ఒక్కసారి అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. పర్యాటకులను అరెస్ట్ చేసి వాళ్ళ స్టేషన్లోకి తీసుకెళ్ళి వాళ్ళ భయాందోళనకు గురి చేసి, మేము చూసిన సంఘటనలు అయితే ఒక అమ్మాయి అమ్మాయి అయితే అది స్టన్ అయిపోయింది. అలాగా చూసి చూసి ఏంటి, ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎందుకు వ్యానెక్కిస్తున్నారు, అసలు ఎక్కడ తీసుకెళ్తున్నారు అని గాబరా పడిపోతూ ఉన్నటువంటి సందర్భం మేము చూసినటువంటిది. అంటే ఇంత దారుణంగా ఉండాలా? అందుకే ప్రజానికం అంతా కూడా గమనించండి. ఒక నార్ద నేరస్తుడు, ఒక ఆర్థిక నేరస్తుడు పాలన చేస్తుంటే ప్రజాస్వామ్య విలువలు ఖచ్చితంగా కాలు రాస్తారన్నానికి ఇదొక నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము మేము అదే మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ మేము అడుగుతుంది ఏంటంటే పోలీసు వారిని, అసలు పోలీసు వారు మీకు చట్టాలపైన అవగాహన ఉందా? అంటే ప్రజాస్వామ్య విలువలు మీద మీకు గౌరవం ఉందా? పోనీ మీరు మేధావులు అనుకుందాం, చట్టాలపైన మీకు అవగాహన ఉందనుకుందాం, మీకు ఈ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉందా? ప్రజాస్వామ్యానికి అర్థం తెలుసా? ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయకుండా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి మూడు సంవత్సరాల పాటు ప్రజల్లో తిరగలేదా? జీవీఎంసీ దగ్గరే ఇప్పుడున్నటువంటి మంత్రి గారు చేశారు సేవ్ vizag అని చెప్పేసి. తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నటువంటి ఏదైనా నిరసనని అడ్డుకుందా? ఇంత దారుణంగా వ్యవహరించాలా? ఇంత దారుణంగా మీకు మీకు కాలు రాయాలా? హక్కులను కాలు రాయాలా? ప్రజాస్వామ్య హక్కులను ఇంత ఇంత దారుణంగా కాలు రాయాలి, కాలు రాసి తొంగలోకి తొక్కాలా? అవకాశాలు కల్పించేవారేమో, నాకు అలాగైతే అలాగే అనిపిస్తుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజాస్వామ్య విలువలు కాలరాస్తూ ఏదో అంబేద్కర్ రాజధా రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని కూడా కాలరాస్తూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకెళ్తున్నట్టుగా ఈ తీరు ఉంది. దీన్ని అందుకే మేము అంటున్నాం, పౌర సమాజం అంతా కూడా ముందుకు రావాలి, ఈ ప్రజాస్వామ్య విలువలు కాల కాలరాస్తున్నటువంటి దాన్ని ఎదిరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము మా నాయకుడిని అరెస్ట్ చేశారు ఈరోజు. అరెస్ట్ చేస్తే నిరసన తెలియజేసేటువంటి హక్కు మాకు ఉందా లేదా? మేము ఈ ప్రభు మీ ద్వారా ఈ పౌర సమాజాన్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పౌర సమాజమే డిసైడ్ చేయాలి ఏ రాజకీయ పార్టీ యొక్క ఫేట్ అయినా సరే. మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించకుండా మాలో ఉన్నటువంటి బాధని వెళ్ళబుచ్చుకోవడానికి మేము పోరాటాలు లేకపోతే నిరసన తెలియజేస్తుంటాం. కానీ ఇక్కడ ఎంత దారుణంగా ఉందంటే పోలీసు రాజ్యం నడుస్తుందా లేకపోతే ప్రజారాజ్యం నడుస్తుందా అని ఎక్కడ కూడా ప్రజాస్వామ్య పాలన ఏం కనిపించట్లే. ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఏ అకారణంగా వచ్చి మమ్మల్ని నిర్బంధించడం, మా నాయకుల్ని, చిన్న నాయకుల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా నిర్బంధించడం, నిర్బంధించి తెల్లవారి నుంచి సాయంకాలం వరకు కూడా వాళ్ళ ఇంటి నుంచి కదలకంట కొందరిని, ఆఫీసులో ఏదైతే పార్టీ ఆఫీస్ ఉందో ఆ పార్టీ ఆఫీసులో కొందరిని, అలాగే స్టేషన్లోకి తీసుకెళ్ళి మిగతా వాళ్ళని పెట్టడం ఇది ఎంత సబబు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న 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 చూసుకుందాం, మేము మేము పర్మిషన్ పెట్టాం, క్యాండిల్ లైట్ ర్యాలీ చేస్తాం, మహిళలు, మహిళా స్వాధీనములందరూ కూడా. కనుక సోదరులారా, మీ ద్వారా మేము ఈ ప్రజానికాన్ని, పౌర సమాజాన్ని మేము కోరుతున్నాం. అందుకే ఈరోజు ఒక చక్కని మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి, ఆ రాజమండ్రి వచ్చి వారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మూడు సంవత్సరాలు మూడు మార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తిని, అలాగే సుమారు నలభై రెండు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని, డెబ్బై మూడు సంవత్సరాలు వయసులో ఉన్నటువంటి వ్యక్తిని ఇంత దారుణంగా అరెస్ట్ చేసి తీసుకొస్తే, ఒక నేరస్తుడిలాగా, ఒక టెర్రరిస్ట్ లాగా చేసుకొస్తే రేపు మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది, ప్రతిపక్ష నేతల పరిస్థితి ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి అని చెప్పారు ఆయన. అందుకే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నేను ఈరోజు ఈరోజు పొత్తు అనౌన్స్ చేస్తానని చెప్పారు. నిజంగా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే వాల్యూ, విలువ తెలుసు కనుక, ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉంది కనుక దాన్ని ఎలాగైనా పరిరక్షించాలని చెప్పేసి అందుకే మేము చెప్తున్నాం, పౌర సమాజాన్ని ఒక్కసారి మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ కానీ ఈ అణచివేతకు కానీ మీరు మనం గురవుతే రేపు మన బతుకులు బానిస బతుకులేని, స్వేచ్ఛ లేదు. ఎక్కడైనా సరే మీరు వెళ్ళండి, మీరు గ్రామాలకు వెళ్ళండి, పట్టణాలకు వెళ్ళండి, కాలనీస్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఎవరైనా సరే ఈ పార్టీని కానీ, వైసీపీ పార్టీని కానీ, వైసీపీ నాయకులు కానీ, వైసీపీ పథకాలను కానీ, లేకపోతే ముఖ్యమంత్రిని కానీ ఏమైనా ఎవరైనా సరే వాళ్ళు విమర్శిస్తే, వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని మనోవేదనకు గురి చేస్తున్నారు, వాళ్ళు భౌతిక దాడులకు గురి చేస్తున్నారు, వాళ్ళు భయాందోళనకు గురి చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇంత దారుణంగా ప్రజాస్వామ్యాన్ని కుని చేయాలా?
ఎక్కడుంది పౌర సమాజం? పౌర సమాజానికి ఈరోజు చెప్పాలంటే పౌర సమాజం అంతా కూడా భయాందోళన ఉంది. భయం ఎందుకంటే స్వేచ్ఛ హరించిపోయింది, స్వేచ్ఛ లేదు, గడిచిన నాలుగు సంవత్సరాలుగా స్వేచ్ఛ లేదని చెప్పేసి. కనుక మేము ఒకటే తెలియజేస్తున్నాం, మేము ఇక్కడ పౌర సమాజాన్ని మీ ద్వారా కోరేది ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి కోసం మీరు రావాలని చెప్పి. అలాగే ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నాం కనుక పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, డిమాండే చేస్తున్నాం, ఇది అర్జించడం కాదు. ఎందుకంటే మీరు డ్రెస్ వేసుకుంది, మీరు చ మీరు చదివినటువంటి చదువులు ప్రజాస్వామ్యాన్ని కాలరాయమని ఉందా? ఐఏఎస్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏం చేస్తున్నారు అసలు, ఎటువైపు ఆలోచన చేస్తున్నారు? మీ ప్రమోషన్ల కోసం, మీ పోస్టింగ్ల కోసం ప్రజాస్వామ్య విలువలు కాలరాస్తారా? హక్కు లేదా మాకు మాకు నిరసన తెలియజేయడానికి? జీవీఎంసీ దగ్గర మనం ధర్నాలు ధర్నాలు చేసుకున్నటువంటి ప్లేస్ ఒక ప్రదేశాన్ని నిర్ణయించారు, అక్కడికి వెళ్ళి మనం ఏదైనా నిరసన తెలియజేయకూడదా? తెలియజేయడానికి నిరసన కోసం కదా పెట్టారు అక్కడ ప్లేసు. గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా వైసీ వైసీపీ నాయకులు అందరూ కూడా అక్కడ కూడా అక్కడే చేసేవారు కదా ప్రోగ్రామ్స్. అంటే బీచ్లో చేయకూడదు అంటున్నారు. కొన్ని ఎక్కడైతే ఒక డిజిగ్నేటెడ్ ఏరియా ఉందో ఆ ఏరియా దగ్గర కూర్చుంటే అక్కడ చేయనివ్వట్లేదు. పోనీ ఎక్కడో దగ్గర మేము చేద్దామంటే అక్కడికి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. ఇంత దారుణంగా ఉందా? గడిచిన రెండు వారాలు, నేటికి రెండు వారాలుగా నాలుగైదు రోజులు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారు. ఆరు రోజులు హౌస్ అరెస్టా?